ఓ భగవంతుడా, నా భర్త నా కొరకు రావంగా పెళ్లి భార్య అని చెప్పి పాపకరి దాని అది వల్ల నమ్మించి నా భర్త ప్రాణం తీసిందంట. నా తండ్రి మీద మన్నువాడా, నా తండ్రి అన్న మాట నిజమాయిందే తల్లి.
తల్లి
ఇంటి మొగుడు పోతే బిడ్డ ఇంటెనక మొగుని చేస్తున్న మాట నా తండ్రి మాట నిజమైంది.
నిజమైంది.
ఉంగరాన్ని చేతబట్టింది అవ్వా.
ఉంగురమ్మ
ఉంగురామా ముద్దుటుంగురామయ్యయ్యో ఉంగురామా
రామా ముద్దు
ఉంగురామయ్యయ్యో ఉంగురామా
ముద్దుటుంగురామయ్యయ్యో ఉంగురామా.
ముద్దు
ఉంగురామయ్యయ్యో ఉంగురామా
నా చిన్ననాటి జోడు శివుడు కలిపిన జోడా,
జోడ
చిన్ననాటి జోడ శివుడు గడిపిన జోడ
చెవుడు కలిపిన
నా పెళ్లి భరతానవ్వా నా భరత బాలరాజు.
పెళ్లి
పడతానమ్మా
నా భరత బాలరాజు
లోకమంతగా నచ్చిన నా భరతగానరాడు ఉంగురామా.
ఉంగురామయ్యయ్యో ఉంగురామా.
ఓ భగవంతుడ, లోకమంతగా నచ్చిన నా భర్తగాన రాడే నా తల్లి అని చెప్పి ఉంగరాన్ని పట్టుకొని పలపల ఏడ్చిన పాపనాగమ్మ ఆలోచించింది.
ఆహా
ముఖం చూడు.
ఏమిరా, ఇవాళ నా తండ్రి అన్న మాట నిజమే.
నిజమే,
ఇంటి మొగుడు పోతే ఇంటెనక మొగని చేస్తాడన్న.
అవును.
ఇవాళ పాపకరి దానవనంట, ఇవాళ నా భర్తని ఇవాళ పెళ్లి మొగుడు అని చెప్పి నమ్మించి ప్రాణం తీసిందంట.
అవును
ఇక నేనెందుకు ప్రపంచంలో?
అది
ఇక్కడ తండ్రి బాధ, అక్కడ వస్తే దానవ బాధ, ఎవరిని పట్టుకొని నా భర్త అని చెప్పి ఎడవాల?
బాధ.
ఇవాళ నా భర్త ఎక్కడ వచ్చినో నాకు తెలియదు.
ఏయ్
ఓరి పొట్టన్న ఇక్కడనే ఉండు బిడ్డ, ఇప్పుడే వస్తా అని చెప్పి మూలా వాళ్ళ కచ్చి ముసాల పెట్ట దించింది.
అవును
పోతే నా ప్రాణం పోని, లేకుంటే దానవ ప్రాణం తీస్తా అని చెప్పి చాలా బొట్ల బొట్ల లాగు దొరికి తందానా తందానా చల్ బొమ్మ చురుమాలు చుట్టే చల్ రొట్ట సిక్క రొట్ట పంటు చీర దగ్గర ఉండంగా బొట్ల బొట్ల లాగు బొమ్మని చురుమాలు కోయిలా తినమని కొంచెం బాలు పెట్టింది.
ఏయ్
శభాష్.
రొట్ట సిగరడ్డ పంటు.
అవును.
ఎవరన్నా చూస్తే ఆడపిల్ల కాదు, వందల బొమ్మ కాదు, ఎక్కడి నుంచో వచ్చిన ఒక తురుక దొర మీద దొర తిరంగా తయారైపోదు.
అవును కాజమయ్య దొర.
పొట్టెనా మొగ దొరికినారే పొట్టెనా
నమస్తే. అరే మీ కాలు ముక్త బాంచను.
రా,
ఇవన్నీ దర్వాజా కాడ ఉన్నా కానీ తాళం తీస్తుంది గాను తలుపు తీస్తుంది గాను.
నువ్వు అమాయకుడు వేరా?
పాపనాగమ్మ లోపలికి పోయింది, మళ్ళీ వస్తాన్నది.
రే నేనే పాపనాగమని దార పొట్టనని చెప్పి పొట్టని గుర్రని ఎక్కించుకొని
నువ్వేనా?
శభాష్.
తందానాయన్న బలి వందనాయన్న తందానా చలో బుట్ట గుర్రము అన్నది కదరా, ఎల్లు గుర్రము కందూరు గలరా. గుర్రం వేసుకొని పాప నాగమ్మ యనమనాయల పట్నం వస్తుంది.
ఆహా
తెల్లారి గరగర పొద్దు పడితేను ఏడగురు ఎల్మదరలు లేచారు.
ఓహో
జమల్లారా, తెల్లారినక పంచాయతీ చెప్తామన్నాము.
అయ్యా అన్న
ఆ తల్లిని పిల్లని ఆ బాలరాజును పట్టుకొని రండి.
కలిగిందా మళ్ళా?
పంచారి ఎప్పుదామురా తొలగారా ప్రాంతాని వాడ తొలగరా.
రామో
ఓ తొలగరాపో తల్లిని పిల్లని మొగోని పంచాయతీ చెప్పుదాం.
తీసుకురా.
చచ్చిపోయింది తెలియదు అన్నారు.
ఐదుగురు జమన్లు ఆ రూములో ఉండే ఆ తలుపులు తీసిండ్రు. తలుపులు తీస్తా ఉంటే బాలరాజు గుండె ఒరిగి ఉన్నది. వాయనగర్లకు పొక్క ఒడుచున్నది పెద్ద బొర్రె. అరే బాపురే, మీదికి వెళ్ళిపోయింది.
మీ అమ్మతో పోయింది.
అలా
ఇక్కడికి వెళ్ళి పిల్లగాడు చచ్చిపోయిండు. మరి ఆ పోరైతే లేదు, చిన్న పోరు లేదు, పెద్ద పోరు లేదు.
లేదు,
లేదు, ఏ పోలేదు.
దొరల వద్దకే రానే వచ్చినారు.
అయిపోయింది. ఏమైందిరా?
దొర గై పిల్లడు వచ్చిండు, పిల్ల వారిపోయింది.
తల్లి లేదు పిల్ల లేదు అని బాలరాజు చచ్చిండా వారి.
ఈ సచ్చిన గొర్రె తోకలు పోసే నా చెప్తారే దొరలారా.
అవును.
కానీ అప్పుడు దొరలు అటువంటి దిమాగు తిరిగిపోయింది.
తిరిగిపోయింది.
టోపీలు తీసి కింద పెట్టింది ఎలమ దొరలు. ఎలమ దొరలు టోపీలు తీసి కింద పెట్టి అదిలిపోయింది. అరే రే చూస్తేవా, అతని అడ్రస్ చెప్పిండు మొత్తం. దారువుల పట్నం నా తండ్రి దాచంగరాజు, నా తల్లి లక్ష్మీదేవి, నా పేరు బాలరాజు. చిన్నప్పుడు పెళ్ళైంది అత్తగారి పట్నం దేవగిరి నగరం మామ దేవేంద్రరాజు, అత్త దేవగన్నే, భార్య పాపనాగమ్మ.
శభాష్.
అత్తగారి పట్నం తరుణం చింతల తల్లి దానవలయ్యా ఇది నా భార్య కాదని చెప్పి ఏడ్చిండు.
అవును
దానవై నీ ప్రాణం తీస్తే అటువంటి ఎవరు మేము దస్తామని చెప్పి ఒప్పుకున్నాం తమ్మి.
అవును.
దానవై ఇతని ప్రాణం తీసింది మన సచ్చినం అక్కడ లాభం అటువంటి బతికిన లాభం లేదు. చెందింది ఏంది పొందింది ఏంది చివరి వరకు మిగిలింది చరిత్రలో ఒక మిగిలే పోవాలని మన ఒక చరిత్ర అని చెప్పి వాళ్ళు పేరు బరండి కళ్ళు తాగి భార్య పిల్లల ఒడిచినారు.
అవును.
తందన
భార్య పిల్లల
కోడి పిల్లల ఒడిచినారా, కోడి కుక్క కోడి అటువంటి పిల్లలు అటువంటి తల్లి పిల్లలు ఒడిచి
తందనాను.
పొడిసి
ఈ ఏడుగురు మొదలు అటువంటి అతను దస్తమన్నామని చెప్పి ఒకరికొకరు బల్లాలు వేసుకుని బాకులు వేసుకుని కత్తులు వేసుకుని దొరలు కూడా ప్రాణమిడిచినారు.
చెప్పి
ఓ
అయ్యా
దైవమా దైవనందన
చూడు మాటకు పాటుపడ్డారు నాన్న.
మాట పడ్డారు.
నువ్వు నీ దానమై నీ ప్రాణం తీస్తే మేము దస్తం కొడుకు అన్నారు. ఇప్పుడు ఎవరన్నా చచ్చేటోళ్ళు ఉన్నారా? ఒక వాడకు ఒక మనిషి చుట్టమై చచ్చిన కానీ అయ్యో చచ్చిండట చూస్తాను కూడా ఊరు. కానీ ఆనాడు ధర్మం చూడండి, బిడ్డ దానమై నీ ప్రాణం తీస్తే నీ ప్రాణం తర్వాత మేము దస్తామని చెప్పి ఏడుగురు దొరలు భార్య పిల్లలు పొడుచుకొని వాళ్ళు పొడుచుకొని చచ్చిపోయారు.
చూస్తుంది. చచ్చిపోయారు, ఎవరు లేరు.
ఇంకెవరన్నా ఉన్నారా? ఎవరు లేరు. సావంగా మిగిలినోడు ఒకడు అవసలోడు, ఒకడు కమ్మరోడు, ఒకడేమో అడ్లోడు.
అవసరోడు, కమ్మరోడు, అడ్లోడు,
వాళ్ళు ముగ్గురు మూర్తిలు ఉన్నారు. ఎడ్డోడు, గుడ్డోడు, అటువంటి గూనోడు.
విషాబ్రహ్మలు.
వాళ్ళకు పుట్టెడు మంత్రాలు వస్తాయి.
అవును.
మంత్రాలు వస్తాయి.
అందరు దామంగా చూసిండ్రు, ఉండ కొడుకులారా ఓని పిండం ఓని కండం, మన చుట్టం కాదు బాంధవ కాదు.
గండం
ఎక్కడికి వెళ్ళి బాలరాజు వస్తే ఆ దానమై ప్రాణం తెస్తే ఊరంతా చచ్చిరు పిచ్చిలంజ కొడుకులు, సచ్చినోడు కాటికి ఉన్న కోటికి అని చెప్పి అటువంటి సచ్చిన పినుగుల మీద బంగారం దోసుతారే తన్నారా.
కోటికి
తందాన తందాన తాను తందనాను
బంగారం దోసుతాడే
బంగారం
తందనాను.
బంగారం దోచుతారా?
తందనా.
సచ్చిన పిల్లల మీద బంగారం దోచిండ్రు. సచ్చి ఇక్కడ కాళ్ళ నిండి ఏంటి బంగారం దోచుకున్నారే. బంగారం ముళ్ళ కట్టుకున్న ఊరైతే నాశనం అయిపోయింది. ఎక్కడన్నా పోయితే బంగారం చూసి మన ముసలోళ్ళ ముడుగోళ్ళ పిల్లలు దొరుకుతారు అని చెప్పి గుడ్డోడేమో అటువంటి ఎవరు ఆయన కుప్పకాడ కావాలన్నాడు.
దొరుకుతారు. అవును,
ఎడ్డోడేమో అటువంటి అక్కడ పినిగిన అటువంటి ఎవరు బంగారం దోస్తాడు.
దోస్తున్నాడు.
అయితే అటువంటి ముగ్గురు అటువంటి పాలు ఎక్కడ మరి రాలేదు.
పడిరాలి
అరే కుప్పకాడు నువ్వు ఒక్క పాలు, అరే గూనోడ నువ్వు మోసను నీకు రెండు వాళ్ళు,
ఒక పాలు, రెండు వాళ్ళు.
అవును
అరే ఎడ్డోడ నువ్వు బంగారం తీసిన నీకు మూడు వాళ్ళు అని పెట్టుకునే వరకు గుడ్డోడు చూసిండు. ఈయన ముందర మూడు ఉన్నాయి, ఈయన ముందర రెండు ఉన్నాయి, నా ముందర ఒక్కటి. లంజా కొడుకులారా, సగలం చెప్పినట్టు సగము కుప్పకాడకు ఉన్నోనికి అటువంటి ఎవరు ఇదంతా నా ఇదే
అట్లా కాదు, కుసున్నోనికి కుప్పలు, తిరిగినోనికి తిప్పలు.
పది భాగాల కనబడి రాక నాయన ఎప్పుడు కొట్టుకుంటుండ్రు.
అని.
వారోజు దినముందో చూసింది పాప నాగమ్మ, వచ్చనున్నది పాప నాగమ్మ.
రాఘవ మరి రామయ్య
పాప నాగు రాగమ్మ
మరి రామయ్య రామ రామ రాఘవ
ఎల్మనాయుల పట్నమన్నా రాగమ్మ.
మరి రామయ్య రామ రామ రాఘవ.
ఎల్మనాయుల పట్నం వచ్చింది. ఒక డ్రెస్ మీద ఉన్నది పాపనాగమ్మ. ఎల్మనాయుల పట్నం ఎప్పుడు వచ్చిందో కాకులు గద్దలు కబరిల్లు తాంది.
వచ్చిందో
మనిషి లేదు, మానవుడు లేదు, కోన కొడి పిల్ల లేదు, మీ అనమేక పిల్ల లేదు. అలా పట్టన్నా ఏమైందిరా ఈ ఊరు లోపల?
అయ్యా, ఈ ఊరంతా చచ్చిపోయిందా?
నీ భార్య
ఒక్కరు కానతలేరు. అయ్యా, ఊరు మంది అంతా చచ్చిపోతే సావనుండ్రి గాని నా పెళ్ళం బతకనుండే. అయ్యో,
అయ్యో కొడుకా.
అరే పట్టన్నా ఊరైనా ఊరు మంది కథమైండ్లు.
అయ్యా
మరి అక్కడ ఉన్నారు ఒక ముగ్గురు పాలి భాగాలకు ఒక పడి రాక కొట్టుకుంటాను. వాళ్ళు ఎక్కడోళ్ళరా?
వాళ్ళు విశాల బ్రహ్మలు.
ఏమో తెలియదు, మా ఊరు వాళ్ళు.
అంతేనా? రోజు దినమున్న సాకలి పొట్టన కోరి ముగ్గురు విష బ్రహ్మలు, అడ్డోడు, అవసలోడు, కమ్మరుడు ముగ్గురి వద్దకు వచ్చింది.
తోలుకొని కమరోడు.
రేయ్ అరే దొంగ చోరు ఉండా కొడుకా తందనా. దీన్ని పట్టుండి పట్టుండి వారి తందనా.
దొరా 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 దొరా
రాయ్ పద్మాష్, ఈ ఊరాన ఊరిని మొత్తం మొత్తం చేసి మీరే చంపింది కొడుక.
మీ చంపలే, మీ చంపలే, కాలు మొక్తా, మీ చంపలే బాగా.
మీ కాలుకు బేడి చేతు కోణం.
ఎట్టోడు దొరా ఎక్కడికి ఒక బాలరాజు వచ్చిండు. బాలరాజు తర్వాత తల్లి పిల్లలు వచ్చి మొగుడు మొగుడు అని ఎంబడి పడి అటువంటి పిల్లల్ని చంపంగా బాలరాజు ఏమన్నా అయ్యా నా పూర్వం చెప్పంగా నన్ను అటువంటి ఒక్క రూములు వస్తాను, అయితే అటువంటి దానమైన ప్రాణం తీస్తే మీరు ఏం చేస్తారని చెప్పి దొరలు అటువంటి దొరలతో జవాబిచ్చిండు.
అవును.
బాలరాజు అటువంటి బాలరాజుతో దొరలు ఏమన్నారు, అయ్యా దానమైన ప్రాణం తీస్తే మీ ప్రాణం తర్వాత మీరు చేస్తామన్నారు. అయ్యా దానవ రాకాసులై బాలరాజు ప్రాణం పోయి తీశారు.
ఆహా,
ఏడుగురు అటువంటి ఎనిమిది అటువంటి ఎవరు భార్య పిల్ల పొడుచుకొని వాళ్ళు కూడా పొడుచుకొని సచ్చినారు.
ఓ
దొరా నీ కాలువలో మేము తవ్వాలి.
మరి మీరెందుకు చావలేరా?
పీనుగలు అటువంటి దారి మీదేసుకుని బతికినాం, పీనుగలు మీదేసుకుని బతికినాం.
అంతేనా? ఓకే బిడ్డ, ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి దానవలు?
ఇగో ఇదే తరుణం చింతలు.
తరుణం విషా బ్రహ్మలు, ముగ్గురు విషా బ్రహ్మలు కొడుక మీరు మాయమంత్ర కళ్ళవాళ్ళు.
అవును.
మరి వీరోజు తిరుమల దానవల్ని పట్టేది మాయ పింజంబు జయ్య రాధ కొడుక తందాన
మాయ పెంచరం ఎయ్యరాల కొడుక.
విద్దరు రా విష బ్రహ్మలారా తందాన. అరే విష బ్రహ్మలు
దొర, ఎందుకంటే యంత్రాలు మంత్రాలు మీ దగ్గర ఉన్న యంత్రాలతోటి ఒకటి మాయ పింజరం తయారు చేయండి, ఒక బోను తయారు చేయండి.
అంతే.
ఆనాడు అటువంటి పాండునందన కుమారుడు అర్జునుడు అల్లి రాంటి మాయ పింజరం అటువంటి దొరకబట్టలేదా? ఆ విధంగా మాయ పింజరం మంత్రాలతోటి మాయ పింజరం చేసినారా తందాన మాయ బోని చేసినారు.
అవును.
9 నిమిషాలు తొక్కి పడితే సూదులు దబ్బరాలు గుచ్చాల, 7 బిడ్డలు ఎక్కి పడితే 7 గల్లాలు తోటి దూది మెత్తలు పరుపులు కస్తూరి గంధం పట్టాల.
అది అంతేనా?
మాయ పింజరం
వారోజు దినమందరం అటువంటి మాయా పింజరం తీసుకొని ఒక గుర్రం పైన పెట్టుకున్నది పాప నాగమ్మ. నేను వచ్చేదాకా ఒక్క శవం కూడా జరగద్దు కొడుక, ఒక్క శవం కూడా ఖరాబ్ కావద్దు.
లేదు. ఇగో సాగలో తోటి నలుగురం, 4 మూలల కావలు ఉంటాం, 24 గంటలు ఉంటాం నీ కొరకు.
నలుగురు కావలి ఉండండి. 24 గంటలల్లా వస్తే దానివల్ల పెట్టుకొని వస్తా, కాదంటే దానివల్ల చేతుల్లో నా ప్రాణం పోతుంది బిడ్డ.
లేకుంటే మంచి.
ఆ రోజు దినమున పాప నాగమ్మ మాయా ఒక బోను తీసుకొని తరుణం చింతలకు వస్తనున్నది పాప నాగమ్మ. తందాన తాన తందాన దేవనందనాన తందాన తాన.
తందాన తానా.
రోజు దినము
పాపనాగమ్మ రావంగా చీకటి కాబట్టి
చీకటి చింతలలో మనసుల్ని మింగిలు కాబట్టి ఆనాడు దాని వరకు నాయన బొక్కలు అరగలేదు. ఓ బిడ్డలారా మీరేమి బాధపడకుండి, మళ్ళా ఒక దానం అవతల పెట్టి పిల్లగానే దొరకబడతా అని చెప్పి కొండకు బెత్తలు పెరిగినది తందానా తందానా.
అరవలేదు.
కొండకు బెత్తలు పెరిగినది తందానా. మాయ కోరి దాను మారా కొండ బెత్తలు పెరిగి చూద్దామంటే పచ్చడి పాప నాగంని కండ్లారా చూసిందే దాను. మగవాని డ్రెస్ లో ఉన్నది కాబట్టి ఏమనుకుంటది దానవ? ఓ బిడ్డలారా, మొన్నచ్చినోడు రాజుల పిల్లాడు బిడ్డ ఇందరా ఓ బిడ్డలారా.
మొన్నచ్చినోడు
రాజుల పిల్లాడే బిడ్డ ఇందరా ఓ బిడ్డలారా. రాజుల పిల్లాడే మొన్నచ్చినోడు రాజుల పిల్లడు, ఇవాళ వచ్చినోడు తురుకొల్ల పిల్లాడే బిడ్డ ఇందరా ఓ బిడ్డలారా. తురుకొల్ల పిల్లాడే ఇందరా బిడ్డలారా. తురుకొల్ల పిల్లాడే తురుకొల్ల పిల్లగాడు బొర్ర బొర్ర కునుడు, బొర్ర నిండా కొవ్వే ఉన్నది.
అవ్వా, ఆ కొవ్వు తింటే మా పీనుగులు అరుగుతాయి, ఆ కొవ్వు తింటే పీనుగులు అరుగుతాయి.
ఏమేమరుగుతుంది? ఓకే బిడ్డ ఉండు అని చెప్పి.
అవ్వ నా కొవ్వు అంతే, కొవ్వు తింటే దొడ్డికి పెడుతుంది, నాకు గుడ్లే కావాలా.
ఓకే. ఆనాడు దానవ ఎప్పటోల మళ్ళా చక్కని ఆడ పిల్లరో రాఘవ రామ.
చక్కని పిల్లరో రాఘవ రామ.
మందుల పాటు చీర మణిమ తట్టు గడ్డి గుచ్చపరే కాదు కాటిగా రాసేరో.
మాయ కోరి దాని వారా చక్కని ఆడపిల్ల అవతారం ఎత్తుకొని పిల్లగాడు వచ్చే తొవల కూర్చున్నారే దాను దగ్గరగా చిరగ చూసి ఏమో నగలేడు ఏడుస్తాంది.
అవును దానువా
అవ్వా అవ్వా అత్తగారు వంగిరియో అవ్వా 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 అత్తగారు వంగిరిజో తల్లిగారు మొగులాయి మెచ్చి విచ్చినారే మేన బావ కవ్వా బావకిచ్చినారు నెలకే చాలా అయినానో చాలా అయినారు నెలకే పెళ్లి చేసినారే పెళ్లి చేసినారు నెలకు.
అత్తగారు వంగిరిదో బాలి బాల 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 బాలి బాల బాలి బాలి ఓ
అవ్వా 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 పెళ్లి చేసినారు నెలకే ఇక బావ దచ్చినాడే నా భర్త దచ్చినాక నా అత్త మామ చూసి ఓ పాడుకారు రండా నువ్వు రావాలా నా కొడుకు కావాలానే నన్ను కొట్టి తిట్టినారో నన్ను ఎల్లగొట్టినారే తల్లిగారి నగరమో నేను పోదామని అడవిలో పలవ్వా నేను వస్తే తల్లే తొవ్వ దొరుకుతలేదో దారి దొరుకుతలేదే ఎక్కడి నుంచి వన్నా ఒక రాజు వస్తేదాలో నా చెయ్యి పడితేదాలో మనకు కన్నం పెడితేదాలే సత్యదాకా సేవ చేస్తానని చెప్పి అక్కడ ఏడుపు ఎడబట్టారు.
బాలి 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 బాల బాలి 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 బాలి.
ఓ బాయనమ్మా.
అవ్వా అవ్వా ఓ ఈశ్వరా
చూడండి, రోజు దినముందు ఒక పాప నాగమ్మ దానమని ఎప్పుడు కళ్ళ చూసిందో.
ఆవిడ ఎందుకు తలాడుతున్నావు
ఆడపిల్ల కాదు, ఒకంట జ్యోతి. మరి నేనే ఇంత అందమున్నదంటే నాకన్నా 7 కడాలు ఎక్కువ అందమున్నది.
బాలి
దీని అందముసి నా భర్తని బుట్టలో వేసుకొని బావ బావని చెప్పి నా భర్తని బతము చేసిందే.
అది
ఇది ఆడది కాదు, ఆది శక్తి. ఈ రోజు దినమున్న సస్త దీని చేతిలో దస్తా కాదని చెప్పంటే దీన్ని తీసుకొని వెళ్ళిపోతానని చెప్పి పాప నాగమ్మ మగ డ్రెస్సులో ఉన్న పాప నాగమ్మ దానవా వద్దకు చేరుకున్నది.
నాగమ్మ ఆహా అవును.
అగే బీబీ, అరే రస్తా చూడు బీబీ నీవు తందానా, రస్తా చూడు బీబీ నీవు తందానా.
నాకు అయ్యలేదు అవ్వలేదు. చిన్ననాడే 6 నెలలకు ఇష్టమైన భర్త చచ్చిండు. నా అత్త మామ చూసి నువ్వు పాటకాలు రండవే, నువ్వు రావాలా, ఎత్తునొత్తులున్నది, మడిగుట్లున్నాయి నీకు, నా కొడుకు చచ్చిండు, నువ్వు ఎందుకని చెప్పి వెళ్ళ కొట్టేసిండు బాంచన్. ఇక నేను తల్లి నగరం పోదామంటే అడవిలో తొవ్వ తప్పుతే తొవ్వ దొరుకుతలేదు, దారి దొరుకుతలేదు. కానీ సచ్చినా నా మగడు నీ మేడ ఉండేనే దోరా,
అయ్యో బావా
నిన్ను తీయరాదు, నా మొగని పెట్టరాదు.
ఇదే ముఖము అదే తప్పి మొత్తం సేమ్ టు సేమ్.
అంతేనా? చూడు, నీ పేరేమంటారు?
నా పేరు శశికళ.
బేబీ నందన.
ఏ శశికళ.
శశికళ. ఓ శశికళ, మరి నీది ఈ విధంగా ఉన్నదంటే నాది ఎట్లున్నది చెప్పన్నా.
నా కథ, నా కథ.
చూడు, నాకు పెళ్లి అయింది. పెళ్లి అయినా 6 నెలల నాడే నా భార్య మరణమైంది.
అయ్యో,
నా భార్య మరణమైన తర్వాత రెండో భార్యని పెళ్లి వాడాలని చెప్పి అంగలింగలు కాలింగాలు మక్క వీళ్ళు మన్నెప్తాలు దాటుకుంటా దేశాలు నగరాలు తిరుక్కుంటా వస్తున్నా.
ఆశ ఆశ దేశం.
కానీ మరి నా భార్య చనిపోయిన భార్య ఏ విధంగా ఉంటుందో అటువంటి కన్య దొరికితేనే పెళ్లి చేసుకుంటానని చెప్పి వచ్చిన.
6 నెలలు, 6 నెలల
ఇన్ని రోజులాయో 6 నెలలాయో ఒక తిరుక్కుంటా తిరుక్కుంటా వచ్చిన.
నా భార్య నేను.
నిన్ను చూసేసరికంటే సచ్చిన నా భార్య బొందలకెళ్ళి లేచి వచ్చినట్టే ఉన్నది.
ఏయ్
నువ్వు రవే ఓ నారి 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 మారి వయ్యా నారి బావా రవేలా ఓ నారి నారి
ఏయ్, భార్య, నా భార్య
నా సచిన నా భార్యనేమి ఇక లేచి వచ్చినట్టేనే సచిన నా భార్యనేమో
పోతాడు అడిగా చెప్పి ఏంటంటే మొగటానికి
సచిన నా భార్య బొందలకి లేచి వచ్చిందేమన్నట్టే ఉన్నది.
ఇక దొరా నీకు నాకు పెళ్ళో ఈ దోరా చింతాకు తలవాలే దోరా చింత పువ్వు అక్కంతలో చింతాకు తలవా.
అబ్బా, చింతాకు తలవాయలోర చింత పువ్వు అక్షంతలోయి చింతాకు.
ఇక మనం పెళ్లి చేసుకున్నా కానీ దొర ఒక మాట నువ్వేమనుకోవు కదా, నాకు 6 బిడ్డలు ఉన్నారు.
చెప్పు. అరే ఈ కని కననట్టున్నావు, నీకు 6 బిడ్డలు, కానీ నాకు నమ్మబుద్ధి అయితే లేదు.
అంటే దగ్గర సందు, దగ్గర సందు అంటే.
ఇక నేను పిలుస్తాను నా బిడ్డలు.
పిలు నీ బిడ్డల్ని మీరు.
ఓ బిడ్డలారా,
నా బిడ్డల్ని మీరు.
వాళ్ళు ఈర సంగు నాగ సంగు చీరలు కట్టుకొని పంజాబ్ డ్రెస్ వేసుకొని
ఇక నాకు పెళ్ళ నేనంటే నా బిడ్డలు పెళ్ళి అంటున్నారు దొర ఎట్లా?
చూడు, మరి నీ కథ ఇట్లా ఉందంటే నా కథ అట్లా ఉన్నది బావ.
ఎట్లా?
చూడు, నా అక్కనేమో మోరంబు,
మోరంపు.
బాబా బడే సార్
నా బావ బడే సాబ్. అక్కకు 7 కొడుకులు. అక్క చచ్చింది, బావ చచ్చింది, 7 కొడుకులు పుట్టినాక మరి నాకే భార్య లేదని చెప్పి నేనే తిరుగుతున్నా అడవిలో.
అయ్యో దోస్త్,
నా 7 అల్లుళ్ళు ఓ మామ నాకు పెళ్ళే నాకు పెళ్ళి అని చెప్పి నా అల్లుళ్ళు నా ఎంబడి
మామ.
నీకోసం నీకేమన్నావు రోడ్డు.
పడతాను. నాది నాకే ఉన్నది, నా అల్లుళ్ళు అల్లుళ్ళకు ఉన్నది. నీ 6 బిడ్డలేమో నా 6 అల్లుళ్ళకు ఇద్దాము, నువ్వు నేను పెళ్ళి ఆడుదాము రావే నువ్వు నేను పెళ్ళి ఆడుదాము.
ఈ కళ
ఓకేనా?
కానీ దొర, మరి పెళ్లి ఇక్కడే చేసుకుందాం.
ఇక్కడ తప్పు. మాది ఏం కాందా?
ఓ, మీ అల్లుళ్ళు ఆడున్నారేమో.
మాది ముస్లిం కాందా.
ఆడ ఆడున్నారు.
అల్లుళ్ళు అక్కడ ఉన్నారు, అక్కడికే పోదాం.
ఇలా పెళ్లి చేసుకుందాం, వాళ్ళ ఇంటికి పోదాం.
నా
బాలు ఈయనవే? నీ మొగన్ పేరు బుల్బుల్ ఖాన్ అంట.
బుల్బుల్ ఖాన్.
నీ పేరు బేబీ నందన.
బేబీ నాన్న.
బిడ్డ, ఆడికి పోయినాక మన మొగోళ్ళకు మంచిగా బలరున్నాయి గోల్డున్నాయి అంట. అన్ని మింగినాక ఓ నీ మొగనని మింగద్దాం.
మింగేద్దాం.
ఇక దొర, మరి పోదామా?
వెళ్దాం. వారు దినమందున ఒక్క జానవారు చూడంగా.
నిన్ను ప్రేమించే మగవాడిని ఇగో.
మా చెల్లె.
మీ అల్లునితోనంట.
అది అనవే.
మీ అల్లుని పేరు బుల్బుల్ ఖాన్ కదా. నిన్ను ప్రేమించే మగవాడివి నీవేనని, చెయ్యి కలిపే ఈ చలికాడివి నీవేనని నాకు అనిపించింది.
కాకరి కూడా
నమ్మకం కుదిరింది, అన్ని కలిసొచ్చి ఈ పిచ్చి మొదలాయింది. పడ్డానండి ప్రేమలో మరి విదూరంగా ఉందిలే ఇది.
పడ్డానండి ప్రేమలో మరి విదూరంగా ఉందిలే ఇది.
నిజముగా నిజముగా ఇలా ఈ రోజే తొలిసారిగా.
పడ్డానండి ప్రేమలో మరి విదూరంగా ఉందిలే ఇది.
పడ్డానండి.
నడుములు నడుములు మనకి కూడా గ్యాప్ వస్తాయి. గ్యాప్ గ్యాప్ వస్తాయి, గ్యాప్ వస్తాయి.
నిజంగా నిజంగా మీరు ఇద్దరు పోయి బురదల వర్రి రావంగా.
ఆగ, నీ పేరు ఏమన్నా గొల్లిగా ఏమంటే?